Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు చందు ఎడ్యుకేషనల్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి సంక్షేమ పథకాల గురించి మరియు ఎడ్యుకేషనల్ కంటెంట్ గురించి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈరోజు మన టాపిక్ వచ్చి డ్వాక్రా రుణమాఫీ సంబంధించి మనకి డబ్బులు అనేది ఏదైతే రిలీజ్ చేస్తారో, మన బ్యాంక్ ఖాతాల్లోకి ఎప్పుడు పడతాయి, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. డ్వాక్రా రుణమాఫీ సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే అక్క చెల్లెమ్మలు ఉన్నారో వారందరికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి మనకి డ్వాక్రా రుణమాఫీ సంబంధించి మనకి బటన్ నొక్కిన విషయం మన అందరికీ తెలిసిందే. ఇకపోతే ఆ డ్వాక్రా రుణమాఫీ సంబంధించి మనకి డబ్బులు ఏ తేదీన రిలీజ్ చేస్తారు, తర్వాత మన బ్యాంక్ ఖాతాలోకి ఎప్పుడు పడతాయి, దాని గురించి తెలుసుకుందాం. డ్వాక్రా రుణమాఫీ సంబంధించి మనకి రుణమాఫీ అనేది 5 లక్షలు అనేది చేయడం జరిగింది. డ్వాక్రా రుణమాఫీ సంబంధించి విడతకి 1,25,000 ప్రతి మహిళా ఖాతాల్లోకి 12,500 రూపాయల చొప్పున జమ చేయడం జరుగుతుంది. ఇకపోతే డ్వాక్రా రుణమాఫీ మనకి ఏ తేదీ రిలీజ్ చేస్తారు అంటే నిన్నటి రోజున ఉగాది సందర్భంగా మనకి రంజాన్ పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ రెండు అయిపోయిన తర్వాత మనకి డ్వాక్రా రుణమాఫీ సంబంధించి డబ్బులు జమ చేస్తామని ఒక అధికారిక వెబ్సైట్లో తెలియజేయడం జరిగింది. డ్వాక్రా రుణమాఫీ సంబంధించి ఎవరైతే ఆర్పి గ్రూప్ లీడర్ ఎవరైతే ఉన్నారో వారందరికీ వారిద్దరూ కలిసి బ్యాంకులో డేటా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ డేటా ప్రకారం అమౌంట్ అనేది క్యాలిక్యులేట్ చేసి మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 12,500 రూపాయలు జమ చేశారు. మీరు ఈ అమౌంట్ అనేది ఈ 2 రోజుల తర్వాత మీ బ్యాంక్ ఖాతాల్లోకి పడుతున్నాయి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching video. Jai Hind.